శివాలయం నగర్ మండల పరిషత్ పాఠశాలలో ఘనంగా బాలల దినోత్సవ వేడుకలు. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం నూట ఇరవై తొమ్మిది డివిజన్ పరిధిలోని శివాలయం నగర్లో బాలల దినోత్సవం సందర్భంగా శివాలయం నగర్ మండల పరిషత్ పాఠశాలలో మేము సైతం మీకోసం ఫౌండేషన్ ఆధ్వర్యంలో శివాలయం నగర్ కాలనీకి చెందిన టీం అంతా కలిసి మండల పరిషత్ పాఠశాలలో ముఖ్యాతిథిగా సూరారం పోలీస్ స్టేషన్ ఎస్ఐ రాజు చేతులతమీదుగా బాలల దినోత్సవం వేడుకలు జరిపిన అనంతరం పిల్లలతో కేక్ కటింగ్ చేసి పిల్లల చదువుకు కావలసిన స్టడీ మెటీరియల్, అలాగే పండ్లు, బిస్కెట్ ప్యాకెట్, స్నాక్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సురారం పోలీస్ స్టేషన్ ఎస్ఐ రాజు మాట్లాడుతూ శివాలయం నగర్ కానికి చెందిన యువత మీ అందరి కోసం ఎంతో కృషి చేసి మీకు స్టడీ మెటీరియల్స్, పండ్లు, స్నాక్స్ అందించి మీరు భవిష్యత్తులో రేపటి తరానికి ఆదర్శంగా నిలవాలని పిల్లలని ఇంకా కృషి చేస్తున్నటువంటి శివాలయం నగర్ యువతను అభినందించి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఎంఎంపిఎస్ పాఠశాల హెడ్మాస్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ ఈ బాలల దినోత్సవం వేడుకలు మా స్కూల్లో జరిగినటువంటి శివాలయం నగర్ యువతకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అలాగే మేము సైతం మీకోసం ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ కట్టేబోయిన శివకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఈ బాలల దినోత్సవం కార్యక్రమము ఇంత అంగరంగ వైభవంగా జరగడానికి కారణమైనటువంటి తేజస్వామి, నరేష్ స్వామి, సమీర్, శివాలయం నగర్ కాలనీకి చెందిన యువతకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తేజస్వామి, నరేష్ స్వామి, వెంకన్న స్వామి, సమీర్, పవన్ స్వామి, శ్రీను, హరిదాసు, నూర్, రియాజ్, విక్కీ, నవీన్, మహేష్, హరీష్, చింటూ, కరీం, ఆకాష్, అరవింద్, రవి, విక్రమ్, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
నాలెడ్జ్ ఉన్న టీచర్స్ను గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇక్కడ నియమించింది. దాంట్లో మీరు వచ్చేసి నేర్చుకుంటున్నారు. ప్రైవేట్ స్కూళ్ళ కంటే మనము మన్ మన్ government is the great education, అవునా? మీ సార్ వాళ్ళు మంచిగా చెప్తున్నారా లేదా? ఏం చెప్తున్నారు?
ఈయన సార్ తోటి వాయిస్ ఇస్తారు. ఇది ఎట్లా జరిగిందని చెప్పేసి మీరు ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటే మాట్లాడతారు ఒకసారి క్యాప్చర్.
ఓకే.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం. ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును, పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును. ఆ పురిటి కందు మనసులో దైవముండును, ఆ పురిటి కందు మనసులో దైవముండును. వయసు పెరిగి యేసు కలిగి మదము హెచ్చితే, వయసు పెరిగి యేసు కలిగి మదము హెచ్చితే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మోయును, వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మోయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మోయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మోయును. గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే, గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే, మాట కలుపుకున్న కోపమే చెలిమియగునులే, మాట కలుపుకున్న కోపమే చెలిమియగునులే. పిల్లలు దేవుడు.
ఈరోజు మా పాఠశాలలో ఆ, మేము సైతం స్వచ్ఛంద సంస్థ నుంచి చేసినటువంటి శివగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు బాలల దినోత్సవ కార్యక్రమాన్ని కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. పిల్లలకు పెన్సిల్స్ అండ్ వాళ్ళకు స్నాక్స్ కూడా ఈరోజు పంచడం జరిగింది. మే అదేవిధంగా వారి యూత్, మా మేము సైతం స్వ- స్వచ్ఛంద సంస్థకు సహకరిస్తున్నటువంటి యూత్ అందరికీ కూడా మన కాలనీ మా కాలనీ యూత్ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కలహిస్తే చిన్నబోదురు. మాయ మర్మమేమి లేని బాలలందరూ, మాయ మర్మమేమి లేని బాలలందరూ ఈ భూమి పైన వెలసిన పుణ్యం.